Hi viewers, welcome to Swathi creations. Friends, ఈ మిషన్ పైన పర్ డేకి నేను ఎన్ని blouses వేస్తాను అండ్ నేను వేసే డిజైన్ cost ఎలా తీసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకున్నానండి ఈ వీడియోలో. అండ్ అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ సిచ్యువేషన్ ఎలా ఉందనేది కూడా రెండు మాటలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకరోజు లైవ్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలా కమర్షియల్ అయిపోయింది, అసలు వర్క్ వాల్యూ తీసేస్తున్నారు అనమాట. చెప్పాలంటే మాత్రం చాలా చీప్ అయిపోయింది వర్క్ అనేది. అసలు ఎలా పడితే అలా ఈ ఫీల్డ్లోకి వచ్చేసి ఆ వర్క్ను అసలు వాల్యూ లేకుండా త్రీ హండ్రెడ్కి, ఫోర్ హండ్రెడ్కి, ఫైవ్ హండ్రెడ్కి అసలు ఎలా వర్త్ అవుతుందో కూడా తెలియట్లేదండి. అవన్నీ నైంటీ పర్సెంట్ ఫేక్ అనే చెప్పాలండి చెప్పాలంటే. ఎందుకంటే అసలు ఆ వర్క్ వెనక ఉన్న వెనక ఉండేది వేరండి. అది మీకు కస్టమైజేషన్కి మీకు అట్లా బల్క్గా వాళ్ళు వేసి రెడీమేడ్గా అమ్మే వాటికి చాలా తేడా ఉంటుందండి. అది తెలిసిన వాళ్ళకైతేనే ఆ వర్క్ వాల్యూ తెలుస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ అయితే పిచ్చి పిచ్చిగా వచ్చేసినాయి, అసలు అవి పిచ్చి వీడియోస్ అనే చెప్పాలన్నమాట. అసలు చెప్పాలంటే నాలా వర్క్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు కొన్ని చోట్ల అయితే కేసులు పెట్టుకోవటం, గొడవలు అవ్వటము, అసలు షాప్స్ మీదకి వెళ్ళి దాడి చేయటం అలాంటివి కూడా జరుగుతున్నాయి. అసలు వీటి గురించి కొంచెం మాట్లాడాలి, ఈ వర్క్ గురించి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. పర్సనల్గా కూడా మీరు అసలు ఏమైపోయారు, మీ ఎక్స్పీరియన్స్ అంతా ఏమైపోయింది, జస్ట్ అసలు ఎలా ఈ ఫీల్డ్ని ఉన్న వాళ్ళు ఎలా చేసుకోవాలి ఏంటి అనేవి కూడా చాలా అడుగుతున్నారు. అవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. డెఫినెట్గా లైవ్ అనేది నేను చేస్తాను, తప్పకుండా లైవ్లో అంటే ఎప్పుడనేది ఇన్ఫామ్ చేస్తాను, కొంచెం చూడండి. అండ్ వర్క్ చేయాలి చేస్తున్న వాళ్ళకి కొన్ని సలహాలతో పాటు కొంచెం బిజినెస్ని ఎలా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనేది కూడా షేర్ చేసుకుంటాను. అండ్ అట్లాగే ఈ బ్లౌజెస్ ప్రైస్ వచ్చేసరికి, గ్రీన్ బ్లౌజ్ వచ్చేసరికి పాట్ నెక్ షేప్ నేను దానికి థౌజండ్ ఛార్జ్ చేశానండి. ఇది వచ్చేసరికి నైన్ హండ్రెడ్ తీసుకున్నాను. న్యూ డిజైన్ అండి, చాలా ఎంబోజింగ్గా ఉంది. ఈ డిజైన్ మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా న్యాచురల్గా నన్ను బాగుంది. డివైజెస్ గురించి అండ్ అట్లాగే యూట్యూబ్లో వచ్చే వీడియోస్ గురించి కూడా షేర్ చేసుకుంటానండి.